హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డు కోసం ప్రత్యేక దరఖాస్తు ఫారం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన ఐదు గ్యారంటీలైన మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూతకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. తాజాగా కొత్త రేషన్ కార్డుల కోసం ప్రత్యేక ఫారంను అధికారులు సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు జత చేయాలి కొత్త రేషన్ కార్డును అందుబాటులోకి తెచ్చింది. ఇందులో కొత్త కార్డులతో పాటు పిల్లల పేర్లు నమోదు చేసుకోవడానికి వీలుగా వివరాలు ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులతో పాటు ఇప్పటివరకు పిల్లల పేర్లు నమోదు చేయలేని తల్లిదండ్రులు వారి పేర్లను సైతం జతపరిచేందుకు కొత్త రేషన్ కార్డుల కోసం ప్రత్యేక దరఖాస్తు ఫారం అందుబాటులోకి తీసుకొచ్చింది సర్కారు. అయితే ఈ దరఖాస్తు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొత్త దరఖాస్తు ఫారం దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, కుటుంబం మొత్తం కలిపి దిగిన ఫోటో, కులము, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్, కుటుంబ సభ్యుల వివరాలు కిందనే బాక్స్ రూపంలో ఇచ్చారు. అందులో తల్లిదండ్రుల పేర్లతో సహా పిల్లలు ఎంతమంది ఉన్నారనే వారి పేర్లతో సహా ఆధార్ కార్డు నెంబర్తో సహా వివరించాల్సి ఉంటుంది. వచ్చే ఏడాది జనవరి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించిన పౌర సరఫరాల శాఖ గ్రామ సభల నుంచి నేరుగా రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరించాలని ఆదేశాలు జారీ చేసింది. తొలుత అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. అయితే రేషన్ కార్డు దరఖాస్తు ప్రక్రియలు బాగా ముందుగా ఫిజికల్ వెరిఫికేషన్ చేసి అర్హత నిర్ధారించి జనవరి నెలలో రేషన్ కార్డులు మంజూరు చేస్తామని పౌర సరఫరాల శాఖ తెలిపింది. అర్హులను పరిశీలించి కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి పౌర సరఫరాల శాఖ ఇప్పటికే కొత్త మార్గదర్శకాలు సిద్ధం చేసిన సమాచారం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇటీవల జరిగిన కలెక్టర్ సమావేశంలో సంబంధిత శాఖ ఐదు పేజీల పత్రాన్ని అందజేసింది. దీంతోపాటు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేలా అన్ని గ్రామాలు విస్తృత ప్రచారం నిర్వహించాలని పౌర సరఫరాల శాఖ ఆ పత్రాలు పేర్కొంది. దీంతోపాటు మండల అధికారిగా ఉన్న తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గ్రామాలకు తిరిగి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుపై ప్రజలకు వివరించాలని పేర్కొన్నారు.